ఓం శ్రీ మాత్రే నమః. రేపే 500 ఏళ్లకు వస్తున్న ఏకాదశి వృషభ రాశి వారికి 2 అతిపెద్ద మార్పులు జరగబోతున్నాయి. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాల వారు, రోహిణీ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారి జీవితంలో 2 అతిపెద్ద మార్పులు అయితే జరగబోతున్నాయి. ఈ మార్పుల వల్ల వృషభ రాశి వారికి అన్ని విధాలా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. అలానే వృషభ రాశి వారు చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని పొందుతారని చెప్పుకోవచ్చు. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. వృషభ రాశి వారికి అన్ని విధాలా కూడా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. అలానే వృషభ రాశి వారి ఈ సమయంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. అన్ని విధాల అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా వ్యాపారంలో మార్పులు ఉంటాయని చెప్పుకోవచ్చు. కొన్ని పార్ట్నర్షిప్లు రద్దవడం, కొత్త పార్ట్నర్షిప్లు ఏర్పడే అవకాశం కూడా కనిపిస్తుంది. అలానే వ్యాపార పరంగా ఉన్నటువంటి చిన్న చిన్న వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోవడం జరుగుతుంది. వ్యాపారంలో ఆశించిన రీతిలో అభివృద్ధి అనేది కనిపించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. వృషభ రాశి వారు గత కొంతకాలం నుండి కూడా వ్యాపారాన్ని ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మార్పు చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ఎప్పుడూ ఏ ఒక ఆటంకాల వల్ల నిరంతరం ఆ ప్రయత్నాలు వాయిదా పడిపోతూనే వస్తున్నాయి. ఈ సమయంలో వ్యాపార మార్పుకు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా వరకు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. వ్యాపారం నూతన ప్రదేశంలోకి మార్చడం వల్ల మునుపటితో పోలిస్తే వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమలకు సంబంధించి ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్నటువంటి యంత్రాంగం, టెక్నాలజీ ఏదైతే ఉంటుందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. పరిశ్రమల్లో దినదిన అభివృద్ధి కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. పరిశ్రమలు ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి నిర్వహించేటువంటి మీటింగ్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా సానుకూలంగా సాగడం జరుగుతుంది. వృషభ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకు నిరుత్సాహ ఫలితాలు అయితే ఖచ్చితంగా ఎదురవుతాయి. మీరు అనుకున్న ర్యాంకులు వచ్చే అవకాశం తక్కువగా కనిపిస్తుంది. కానీ అస్సలు వెనకడుగు మాత్రం వేయవద్దు. వచ్చిన దాన్ని అంగీకరిస్తూ ఎక్కువగా కష్టపడుతూ ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు పొందుతారు.
వృషభ రాశికి సంబంధించిన విద్యార్థులు విద్యకు ఎంతైతే ప్రాధాన్యత ఇస్తారో కళలకు కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. కళారంగంలో కూడా మంచి ప్రావీణ్యం సంపాదించుకుంటారు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా తల్లిదండ్రులు ఆనందపరిచే విధంగా వారికి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టే విధంగా నడుచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. వృషభ రాశికి సంబంధించిన వారిలో పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. అలానే ఇతర వ్యక్తులు త్వరగా అర్థం చేసుకుంటారు. ఎవరైనా వారి సమస్యలు వీరితో చెప్పినట్లయితే తగిన సలహాలు ఇవ్వడం లేదా ఓదార్చడం చేస్తారు. ఇతరులు కూడా వారి యొక్క సమస్యలు వీరితో చెప్పుకోవడం వల్ల ఉపశమనం పొందుతారని భావిస్తారు. ఈ రాశివారు చిన్న పెద్ద అనే తేడా చూపించరు. ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూస్తారు. వృషభ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు అనుకూలంగానే సాగుతాయి. చెరువుల విషయంలో అనుకున్న ఫలితాలు రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే రైతులు కూడా అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన రీతిలో వ్యవసాయ ఫలితాలు పొందుతారు. ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ రీత్యా మాత్రం వృషభ రాశి వారికి బాగానే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో ఆశించిన రీతిలో అభివృద్ధి ఉంటుంది. అలానే ఉద్యోగ పరంగా ఎవరైతే ట్రాన్స్ఫర్లు కోరుకుంటూ ఉన్నారో అనుకూల ప్రదేశాలకు మార్పులు అనేవి ఏర్పడటం వల్ల మీ ఆనందానికి హద్దుండదని చెప్పుకోవచ్చు. ఉద్యోగ పరంగా పై స్థాయి అధికారులు ప్రశంసలు పొందుతారు. ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి ఏవైతే ప్రమోషన్, ఇంక్రిమెంట్ల పనులు ఉన్నాయో అవన్నీ కూడా ఒక అడుగు ముందుకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగరీత్యా చాలా వరకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకు ప్రభుత్వ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వృషభ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం వృషభ రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ పరంగా చిన్న చిన్న వివాదాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే డబ్బు వల్ల కూడా అన్నదమ్ముల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆర్థిక విషయాల్లో ప్రణాళికల పరంగా వెళ్ళినట్లయితే మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో తొందరలోనే శుభవార్తలు వింటారని చెప్పుకోవచ్చు. మీరు కోరుకున్న జీవిత భాగస్వామి దొరకడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే వివాహ విషయంలో చాలా వరకు కూడా అనుకూలమైన మార్పులు ఉంటాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో వారు ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. సంతానం వల్ల పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. వృషభ రాశి వారు కొంతమంది శత్రువుల వల్ల ఈ మాసంలో మానసికంగా బాధపడే అవకాశం కనిపిస్తుంది. నమ్మిన వ్యక్తులు మీ గురించి చెడుగా ప్రచారం చేయడం లేదా మిమ్మల్ని మోసం చేయడం ఇటువంటివన్నీ కొన్ని నిజాలు తెలుసుకోవడం వల్ల మానసికంగా బాధపడే అవకాశం కనిపిస్తుంది. రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం ఎంతో తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. మీరు తీసుకునేటువంటి నిర్ణయాలకు ఎంతో వ్యతిరేకత వచ్చి ఉంటుంది. కానీ దాని అంతటినీ పట్టించుకోకుండా సంకల్పం మీద ఉన్న నమ్మకంతో ఆ నిర్ణయాలు అమలు చేయడం వల్ల ఇప్పుడు వాటికి వచ్చినటువంటి ఫలితాలు చూసి ప్రత్యర్థులు సైతం ఆశ్చర్యపోక తప్పదు. అంతటి అద్భుతమైన ఫలితాలు అయితే పొందబోతున్నారు. రాజకీయ పరంగా ప్రజాసేవలో అధిక సమయాన్ని గడుపుతారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించుకునేవారు కాంట్రాక్టులు, ఒప్పందాలు ఏర్పరచుకునే విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని సందర్భాల్లో సున్నితంగా తిరస్కరించడమే మంచిది. ఇతర వ్యక్తుల కొరకు మీరు కొన్ని పనులు ఒప్పుకున్నట్లయితే వాటిని పూర్తి చేయలేక మీరు ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. అలానే మీ కెరియర్లో కొన్ని ప్రాజెక్టుల వల్ల ఉన్నటువంటి పేరును కోల్పోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి నూతన విషయాలు, ప్రాజెక్టుల విషయంలో ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి వారు ఎంతో కాలంగా సొంతింటిని నిర్మించుకోవడానికి, కొనుగోలు చేయడానికి లేదా ప్రస్తుతం ఉన్న గృహం నుండి వేరొక గృహానికి మార్పుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ సరైన ఇల్లులు దొరకకపోవడం వల్ల లేదా నిర్మాణానికి కావాల్సిన పరిస్థితులు లేకపోవడం, ఇటువంటి వాటి వల్ల తరచూ ఆ ప్రయత్నాలు వాయిదా పడుతూనే ఉన్నాయి. నూతన గృహ కొనుగోలు కానీ లేదా నిర్మాణాలు కానీ చేపట్టాలనుకునేవారు ముందుగా దగ్గరలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని పనులు కనుక ప్రారంభించినట్లయితే ఎలాంటి విఘ్నాలు వచ్చినా కూడా వాటన్నిటిని ఎదుర్కొనే శక్తి మీకు దొరుకుతుంది. వృషభ రాశి వారి ఈ సమయంలో మాస చివరిలో దగ్గర బంధువుల నుండి శుభవార్తలు వినే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.